సకల జనుల చైతన్యం తెచ్చేందుకు నిర్వహిస్తున్న రేపటి కోసం పాదయాత్ర రెండవ రోజు అత్తిలి మండలం స్కిన్నెరాపురంలో మొదలుపెట్టారు. గ్రామంలోని వీధుల గుండా కాలినడకన పర్యటించి ప్రజల్ని పలకరించారు. ఎస్సీ కాలనీలో మాజీ ఎమ్మెల్యే రాధాకృష్ణను స్థానికులు కలుసుకుని తమ సమస్యలు విన్నవించారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే రాధాకృష్ణ మాట్లాడారు.
రేపటి కోసం సకల జనుల చైతన్య యాత్రలో భాగంగా రెండవ రోజు స్కిన్నెరపురం, లక్ష్మీనారాయణపురం గ్రామాల్లో ఈరోజు ఈ పాదయాత్ర నిర్వహించుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ పాదయాత్ర ద్వారా ప్రజలందరినీ కూడా కలుసుకుని వారికి ఉన్నటువంటి సమస్యలను తెలుసుకోవడంతో పాటుగా రాబోయే రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఆధ్వర్యంలో తెలుగుదేశం jenasena ప్రభుత్వం వచ్చిన తర్వాత వారందరికీ కూడా గ్రామాల్లో ఎటువంటి అభివృద్ధి జరుగుతుంది, వారికి ఏ విధంగా అండగా నిలబడతామని తెలియజేయడం కోసం ఈ పాదయాత్ర నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు కిన్నెరపురం గ్రామంలో ఈరోజు ప్రతి ఒక్కరిని కూడా కలవడం జరుగుతుంది. ముఖ్యంగా మహిళలు కానీ వృద్ధులు కానీ వారందరూ కూడా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్ని రకాలుగాను కూడా ధరలు పెరిగిపోవడానికి కూడా వారందరూ కూడా తీవ్రమైనటువంటి అసంతృప్తిని వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా ముఖ్యంగా ఈరోజు అభివృద్ధిని పరిశీలిస్తే రెండు వేల పంతొమ్మిది తర్వాత ఇక్కడ ఉన్నటువంటి స్కిన్నెరపురం గ్రామంలో ఎస్సీ కాలనీని ఇప్పుడే సందర్శించడం జరిగింది. ఎస్సీ కాలనీకి సంబంధించి ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వంలో ఏదైతే అభివృద్ధి కార్యక్రమాలు చేసామో, రోడ్లు నిర్మించామో, అది తప్పితే ఇప్పుడు ఒక్క సిమెంట్ బస్తా పని కూడా చేసినటువంటి పరిస్థితి లేదు. అలాగే ఈరోజు పవన్ కళ్యాణ్ గారు కూడా మన భీమవరం రావడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారు రాబోయే రోజుల్లో తెలుగుదేశం jenasena పార్టీ శ్రేణులందరూ కూడా కలిసి ఈ దుర్మార్గమైనటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని కిందకి దించే వరకు కూడా కలిసి పోరాడాలని ఒక దిశానిర్దేశం చేయడం జరిగింది. అలాగే జిల్లాలో ఉన్నటువంటి పదిహేను ఉమ్మడి జిల్లాలో పదిహేను అసెంబ్లీ స్థానాల్లోనూ కూడా తెలుగుదేశం jenasena అభ్యర్థులు గెలిచి గతంలో రెండు వేల పద్నాలుగులో ఏ విధంగా ఈ జిల్లాలో పూర్తి స్థాయిలో తెలుగుదేశం ఆ రోజు గెలిచిందో అదేవిధంగా ఈరోజు పదిహేను స్థానాలు కూడా తెలుగుదేశం jenasena రెండు పార్టీలు కలిసి గెలవాలని పవన్ కళ్యాణ్ గారు ఆకాంక్షించడం జరిగింది. ఈరోజు అదేవిధంగా అన్ని విధాలుగాను కూడా ఈరోజు రాబోయే రోజుల్లో మరలా తెలుగుదేశం jenasena ప్రభుత్వం వస్తేనే మనందరికీ కూడా బాగుంటుందని ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేస్తున్నారు. ఆ దిశగా ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ఎక్కడ పాదయాత్రకు వెళ్ళినప్పుడు వారందరూ కూడా స్వాగతిస్తూ స్వాగతం పలుకుతున్నారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు.